తుల రాశి వారు మీ జీవితంలో మంచి జరగాలని కోరుకుంటున్నాను మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తుల రాశి వారు రాబోయే డెబ్బై రెండు గంటలలో కోట్ల ధనం మీ చేతికి రాబోతుంది అవును వారు మీ జీవితాన్ని ఎవరు ఆపగలరు అలా ఆపే వీలుంటే తులారాశివారు మీ జీవితాన్ని వారు ఎప్పుడు పూర్తిగా నాశనం చేసేవారు తులారాశివారు మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే దాని అర్థం ఆ దేవుడు మీకు ఇచ్చిన సందేశం కాబట్టి తులారాశి వారు వీడియోను పూర్తిగా చూడండి అప్పుడు మీరు ఏ పని చేస్తే మీ కోట్ల డబ్బు మీ దగ్గరకు వస్తుందో తుల రాశి వారు మీకు తెలుస్తుంది ఈ వీడియో చూస్తున్న మీపై మీ కుటుంబంపై తులరాశి వారు ఆ భగవంతుని ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను ఇక వీడియోని ప్రారంభిద్దాం తులరాశి వారు ముందుగా మీ ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం వారు ప్రస్తుతం మీ జీవితంలో పరిస్థితులు చాలా కష్టంగా ఉన్నమాట నిజం తుల వారు మీ జీవితంలో ఎన్నో ఇబ్బందులు మరింత కష్టంగా మారుతున్నాయి తుల వారు రోజు రోజుకు మీ పరిస్థితి ఎంతగానో దిగజారిపోతుంది తులరాశివారు కక్కలేక మింగలేక తమ బాధను గుండెల్లో ఉంచుకోలేక ఎంతో నరకాన్ని అనుభవిస్తున్నారు తుల వారు ఇప్పుడు కూడా తాను సంతోషంగా ఉండాలి అని వచ్చిన డబ్బు మొత్తాన్ని నేనే అనుభవించాలి అని ఎప్పుడు అనుకోరు వారు మీరు నిజానికి కష్టపడేది మీ కోసం కాదు మీ కుటుంబం కోసం కానీ తులరాశివారు మీ కుటుంబం ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతుంది తుల రాశి వారు మిమ్మల్ని ఎంతగానో అవమానిస్తున్నారు నీకు డబ్బు సంపాదించడం చేత కాదు అని చులకనగా మాట్లాడుతున్నారు తులరాశివారు మీకు పక్క వారిని చూపిస్తూ డబ్బును ఎలా సంపాదించాలో వారిని చూసి నేర్చుకోండి అని సలహాలు ఇస్తున్నారు తుల రాశి వారు ఈ మాటలు మిమ్మల్ని ఎంతగానో బాధ పెడుతున్నా నా వారే కదా అని ఓపిక పడుతున్నారు లేదంటే తులరాశి వారు మీలో ఉన్న అగ్నిగుండం బయటికి వచ్చేది తులరాశి వారు మీ జీవితం ఎలా ఉందంటే చేతికి డబ్బు అందినట్లే అంది జారిపోతుంది తుల రాశి వారు మీ ఖర్చుల కన్నా ఇతరుల ఖర్చులు ఎక్కువవుతున్నాయి తుల రాశి వారు మీరు వారి ఖర్చులు తగ్గించుకోమని అడిగితే వారు కోపంగా ప్రవర్తిస్తున్నారు తులరాశి వారు ఇప్పుడు ఉన్న టైంలో మీరు ఒకటి అనుకుంటే మరొకటి జరగడం కుటుంబంలో తరచుగా గొడవలు రావడం మిమ్మల్ని బాధ పెడుతున్నాయి తులరాశి వారు అసలు మీ జీవితంలో ఇన్ని కష్టాలు పెరగడానికి అసలు కారణం మీకు తెలుసా తుల వారు ఇప్పుడు ఉన్న టైంలో మీరు ఒకటి అనుకుంటే మరొకటి జరగడం కుటుంబంలో తరచుగా గొడవలు రావడం మిమ్మల్ని బాధ పెడుతున్నాయి తులరాశి వారు అసలు మీ జీవితంలో ఇన్ని కష్టాలు పెరగడానికి అసలు కారణం ఏమిటో మీకు తెలుసా తులారాశి వారు మీరు రావలసిన డబ్బును ఎందుకు ఇన్ని సంవత్సరాలుగా కోల్పోతున్నారు తుల వారు డబ్బులు చేజార్చుకోకూడదు అనుకుంటే చేయవలసిన పనులు ఏమిటి ఇప్పుడు తెలుసుకుందాం తుల వారు రాబోయే డెబ్బై రెండు గంటల్లో కోట్లు దొరకబోతున్నాయి మీరు చేయాల్సింది ఇ ఒక్కటే తులరాశివారు మీరు పడిన కష్టాలకు ఇప్పుడు ప్రతిఫలం దక్కే సమయం వచ్చింది తులరాశివారు ఇది మీ నిరాశతో కూర్చోవలసిన సమయం కాదు తుల వారు ధైర్యంగా నిలబడి విజయం సాధించాల్సిన సమయం మీకు కోట్లు దొరకబోతున్నాయి కానీ తులరాశివారు మీరు ఒక ముఖ్యమైన పని చేయాలి ముందుగా మీరు దేవునిపై నిందలు వేయడం ఆపండి తులరాశివారు దేవుడు మిమ్మల్ని ఎప్పుడో కరుణించాలి అని అనుకున్నాడు కాని తులరాశివారు మీ కోపం తొందరపాటు భగవంతునిపై మీరు సందేహించడం మీ ఎదుగుదలకు అడ్డుపడుతుంది తులరాశివారు మీరు భగవంతుడు కష్టాలు పెట్టినా వాటిని అధిగమించి ఆ దేవునిపై పూర్తి భక్తి చూపినప్పుడే తులరాశివారు మీ దగ్గరకు డబ్బు వస్తుంది అలాగే ఆ డబ్బు మీ గుమ్మం దాటి బయటకు వెళ్లకుండా ఉంటుంది తులరాశి వారు మీరు గుర్తుంచుకోవలసిన మరొక విషయం ఏమిటంటే మిమ్మల్ని దానం అడిగిన తులరాశి తులరాశివారు మీరు ఎంతగానో కోపం తెచ్చుకొని వారిపై చిరాకు చూపించి వారిని అసహించుకోవడం చేశారు తులరాశి వారు మీరు ఇలా చేయడం వల్లే దేవుని కరుణకు దూరం అవుతున్నారు కాబట్టి తులరాశి వారు ఇకనైనా అలాంటి పనులను చేయకండి పూర్తిగా ఆపేయండి తుల వారు ముందుగా దీనికి ప్రధాన కారణం మీ జాతకంలో ఉన్న రెండు ముఖ్యమైన గ్రహాల ప్రభావం తుల వారు ఇందులో ఒక గ్రహం మీకు డబ్బు విలువ కుటుంబం యొక్క ప్రాముఖ్యత నేర్పుతున్నారు తులరాశి వారు అందులో మీరు ఆర్థికంగా ఒత్తిడిని కుటుంబ సంబంధాల్లో సమస్యలను ఎదుర్కొంటున్నారు తులరాశి వారు మరొక గ్రహం తన దృష్టితో మీ సుఖం ఆరోగ్యం లాభాలను కూడా ప్రభావితం చేస్తున్నాడు తులరాశి వారు దీని వల్ల మీ ఇంట్లో ప్రశాంతత లోపించడం ఊహించని ఖర్చులు రావడం మీరు ఆశగా ఎదురు చూసే పనులు ఆగిపోవడం జరుగుతున్నాయి అలాగే తులరాశి వారు మీ కోపం అహం దీని వల్ల మీ బంధాల్లో అంటే మీ భాగస్వామితో స్నేహితులతో వ్యాపార భాగస్వాములతో గొడవలు పెరుగుతున్నాయి తులరాశి వారు మీ వృత్తి జీవితం వ్యక్తిత్వం మరియు మీ ధనస్థానం చాలా దిగజారిపోతుంది మీలో చిరాకు ఆవేశం పెరిగిపోవడం జరుగుతున్నాయి తులరాశి వారు ఈ రెండు గ్రహాలు మీకు కష్టాలు ఇస్తున్నప్పటికీ ఇది మిమ్మల్ని భవిష్యత్తు కోసం సిద్ధం చేసే ఒక శిక్షణ మాత్రమే తులరాశి వారు ఇప్పుడు మీరు చేయవలసిన పని గురువు మీకు అందిస్తున్న అదృష్ట సంకేతాలను అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి తులరాశివారు భవిష్యత్తు గురించి ధైర్యంగా ముందుకు సాగండి గడిచిపోయిన కష్టాలను తలుచుకుంటూ కూర్చోకండి వారు ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారం చేయండి మీకు చెడు జరిగే ముందు దేవుని నుండి కొన్ని సంకేతాలు వస్తాయి తులరాశి వారు వాటిని అర్థం చేసుకొని వాటి బారిన పడకండి మీకు వచ్చిన డబ్బులో కొంత దేవుని పటాల వద్ద ఉంచండి ఆ తర్వాత తుల వారు ఆ డబ్బులు తీసుకోండి ఇది మీ డబ్బు పరుల పాలు కాకుండా చేస్తుంది తుల రాశి వారు డబ్బును పొదుపుగా వాడతారు కుటుంబంతో ప్రేమగా ఓపికగా ఉండండి అహంకారానికి దూరంగా ఉండండి తులరాశి వారు మీరు ఈ పనులు చేస్తే గురువు మీకు పూర్తిగా అండగా ఉంటాడు అలాగే తులరాశి వారు ఆంజనేయ స్వామిని పూజించడం రోజు హనుమాన్ చాలీస చదవడం లేదా వినడం వల్ల చెడు ప్రభావం తగ్గుతుంది అలాగే తులరాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్లడం తులరాశివారు ఇది మీ కోపాన్ని బంధాలలోని సమస్యలను తగ్గిస్తుంది వీధి కుక్కలకు ఆహారం పెట్టడం కూడా చాలా మంచిది తులరాశివారు కన్న పెద్దవారిని గురువులను గౌరవించండి గురువారం నాడు పసుపు రంగు బట్టలు ధరించడం లేదా శనగలు దానం చేయడం మంచిది తులరాశివారు ఈ చిన్న చిన్న పనులు చేస్తూ మంచి మనసుతో ధైర్యంగా ముందుకు వెళ్తే అంతా మంచి జరుగుతుంది తులరాశివారు మీ కష్టాలన్నీ పోయి కోట్ల సంపద లేదా దానికి సమానమైన విజయం ఆనందం మీకు ఖచ్చితంగా దొరుకుతాయి తులరాశివారు విజయం మీదే వీడియోని చూసిన తులరాశివారు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో మాత నీ దయ మాపై చూపు అని కామెంట్ చేయండి